హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి హెయిర్కి సంబంధించిన టిప్తో మీ ముందుకు వచ్చాను. ఎవరికైతే ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతుందో వాళ్ళు వెంటనే ఈ వీడియో చూడండి. వీడియో మాత్రం చివరిదాకా చూడండి. మధ్య మధ్యలో కూడా నేను ఆ టిప్కి సంబంధించిన విషయాలు చెప్తాను కనుక. సరే అండి, ఇంట్లో ఏదైనా ఒక పూజ ఉన్నా, ఏదైనా ఫంక్షన్ ఉన్నా హడావుడి హడావుడి బిజీ టైం అయిపోతుంది కదా. అలాంటప్పుడు హెయిర్ని అయితే చాలా కేర్ తీసుకోవాలి. నేను ఇప్పుడు చేస్తున్న పని కూడా అదే. మీరు చూస్తున్న వీడియోలో ఆ రోజు రేపు వినాయక చవితి అనగాని అదే రోజున జున్ను వండాలి, అదే రోజున తాటి రొట్టె వండాలి, అదే రోజున దేవుడికి సంబంధించిన సామాన్లన్నీ తీసుకుని రెడీ చేసుకుని మళ్ళీ వేరే ఊరెళ్ళి పూజ చేసుకుని మళ్ళీ మార్నింగ్ ఈ ఊరు రావాలి. ఇన్ని పనులు పెట్టుకుని ఆ తలతో కుస్తీ పడుతున్నాను. అదేమో పూర్తిగా చిక్కు తీసుకోలేక, చిక్కు తీసుకునేంత టైం లేక విప్పడం మళ్ళీ జడ వేయడం, విప్పడం మళ్ళీ జడ వేయడం, ఇదే నా పని అయిపోయింది ఆ రోజునైతే. ఎలాగైతేనేం కొంతసేపటికి జడైతే వేసేసాను. ఇప్పుడు అందరికీ హెయిర్ ఫాల్ అనేది యూనివర్సల్ ప్రాబ్లం అయిపోయింది. మేము ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటేనే మా హెయిర్ అనేది ఇలా ఉంది ఇప్పటికి. నాది, మా ఇద్దరు పిల్లలది కూడా, మా వారిది. మా వారి హెయిర్ కూడా చాలా ఒత్తుగా బాగుంటుందని చూడటానికి. ఇప్పుడు నేను చెప్పబోయే టిప్ 1 వీక్ చేయాలండి కంటిన్యూగా. మీకు ఏ టైం కుదిరితే ఆ టైంలో చేయొచ్చు. ఎందుకంటే అందరికీ ఒకే టైంలో ఇంట్లో ఉండే అవకాశాలు ఉండవు కదా, నైట్ అయినా చేయొచ్చు. జస్ట్ నేను చెప్పినట్టుగా ఒక 10 నిమిషాలు మీరు అది చేసి కూర్చోండి ఒక దిక్కున. ఎందుకంటే కొంచెం వెయిట్ అది, మనం సపోర్ట్గా గోడ పక్కన కానీ లేదా ఏదైనా టేబుల్ మీద వాళ్ళకి తలలు ఆంచుకుని కానీ కూర్చుని చేయాల్సిన పని ఓన్లీ 10 నిమిషాలు 1 వీక్ చేయాలి. అదేంటో చూద్దామండి. జడైతే ఈరోజు వేస్తాను కదా, ఆ మర్నాడు నైట్ అనమాట ఫోటో చూపిస్తాను ఎలా ఉందో. తాటి టెంకలా ఉంది కదా, ఉడతలు పీకేస్తుంది తాటి టెంకలాగా. సరే అండి, ఇప్పుడు టిప్లోకి వెళ్ళిపోదాం. చూసారా, 2 క్లాతులు అండి, కాటన్ క్లాతులు, ఒకే టవల్ సైజు లాంటి క్లాతులు 2 తీసుకోండి. అవి నార్మల్ క్లాతులు అన్నమాట, కాటన్. ఇది ఒక టవల్, ఆ క్లాతుల మీద కొంచెం దలసరైన టవల్ అనమాట. అవి కొంచెం పలచగా ఉంటాయి క్లాతులు ఇవి, పిల్లల డ్రెస్ క్లాతులు ఇవి. ఒక క్లాత్ మాత్రం, 2 క్లాతులు తీసుకున్నాం కదండి. ఒక క్లాత్ని ఇలా వాటర్లో నానిపి శుభ్రంగా వాటర్ అంతా పిండేయండి మొత్తం. ఓన్లీ క్లాత్ మాత్రం తడవాలంతే, వాటర్ అనేది ఉండకూడదు. అలా పిండేసిన వాటర్ని క్లాత్ని ఏం చేయాలో నేను చెప్తాను చూడండి. ముందుగా తడిపాం కదా, ఆ క్లాత్ అయితే ఇలా మన తల మీద వేసుకోవాలి. ఒకే ఒక క్లాత్ తడపాలండి, కన్నా 2 క్లాత్లు అయితే తడపాల్సిన అవసరం లేదు. ఆ క్లాత్ తడిపిన వెంటనే టవల్ ఉంది కదండి, ఏదైతే దళసరి టవల్ ఉందో అది పొడిదండి. పొడిది మన హెడ్ మీద అలా వేయాలి. ఫస్ట్ తడి క్లాత్, సెకండ్ వచ్చి పొడి క్లాత్, థర్డ్ కూడా అండి అది కూడా పొడి క్లాతే. ఫస్ట్ మనం ఏదైతే తడిపామో అదే క్లాత్ లాంటిది ఇంకొకటి తీసుకున్నాం కదా, అది పొడి క్లాత్. ఈ రెండు కలిపి, మూడు కలిపి ఇలా మన తలకు చుట్టబెట్టుకుని మీరు ఏ టైం కుదిరితే ఆ టైంలో ఒక్క 10 నిమిషాలు ఇలా పెట్టుకున్నారంటే 1 వీక్ మీ హెయిర్ ఫాల్ అనేది మీకే తెలుస్తుంది ఎంత కంట్రోల్ అయిపోతుందో. ఈ టిప్ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒక్క 10 నిమిషాలు మాత్రం కొంచెం బరువు అనిపిస్తే మాత్రం ఎక్కడైనా సపోర్టు ఉండే చోట కూర్చుని మీరు టైం అనేది స్పెండ్ చేసేయండి. ఓకే.